ఓం అస్మద్గురుభ్యో నమః. వేదవేద్యే పరే పుంసి జాతే దశరథాత్మజేని. వేదవేద్యుడైనటువంటి పరమాత్మ, వేదం చేత మాత్రమే తెలియగలిగినటువంటి పరమాత్మ త్రేతాయుగంలో దశరథ చక్రవర్తి తనయుడిగా ఒక భూలోకంలో క్షత్రియ సూర్యవంశపు రాజుగా రామావతారం దాల్చాడు. అయితే పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి అడిగింది, ఏమని? వేద ఉపబ్రహ్మణములైనటువంటి శృతి అంటే వేదం, స్మృతి అంటే పురాణ ఇతిహాసములు. ఇతిహాసములంటే శ్రీమద్ రామాయణం, మహాభారతం, భాగవతం మొదలుగాగినటువంటి పురాణ గ్రంథాలు. అలాగే ఈ వేదానికి ప్రామాణ్యతని సులభతలంలో సులభ శైలిలో అందించేది ఉపనిషత్తులు అంటారు. ఆ ఉపనిషత్తులకు ఉపబ్రహ్మణ రూపములైనటువంటి ఈ పురాణములు. మహాభారతం పద్దెనిమిది పర్వాలు గ్రంథమైతే నరుడైనటువంటి అర్జునుడికి నారాయణుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఆచార్య స్థానంలో ఉండి భగవద్గీతని ఉపదేశం చేశాడు. అంటే నారాయణుడు నరుడికి ఉపదేశించినటువంటి మహత్తరమైనటువంటి గ్రంథ గ్రంథరాజం పద్దెనిమిది అధ్యాయాలు. అది మన దైనందిన జీవితంలో మానవుడిగా పుట్టినవాడు ఎలా ఉండాలి, ఏం తెలుసుకోవాలి, ఏం ఆచరించాలి, ఏం ఆచరించకూడదు అన్నటువంటి విషయాలన్నీ కూడా మనకి ప్రబోధం చేశాడు. అయితే మరి శంకర మహాదేవుణ్ణి పార్వతీదేవి అడిగింది, కేనోపాయేన లఘున విష్ణోర్నామ సహస్రకం పఠ్యతేర్ పండితైర్నిత్యం శ్రోతుమిచ్ఛామి అని అడిగింది. దానికి సమాధానంగా పరమశివుడు పార్వతీదేవితో ఇలా అన్నాడు, ఈ వేదాలు, ఉపనిషత్తులు, పురాణ గ్రంథాలు ఇవన్నీ కూడా ఈ కలియుగంలో కొందరు మాత్రమే పఠించగలడు పఠించగలరు. పండితులైనటువంటి వాళ్ళు, విజ్ఞానవంతులు, మేధశక్తి కలిగినటువంటి వారు వాని విషయాలన్నీ తెలుసుకొని వాటిలో ఉన్నటువంటి సారాంశం ఆచరణలో పెట్టగలరు. అయితే పుట్టినటువంటి ప్రతి జీవికి కూడా మరణం అనేది తప్పదు. అందుకని సులభతరంగా ప్రతి జీవి కూడా, అందులో ముఖ్యంగా మానవుడిగా పుట్టినటువంటి వాడు రాజైనా పేదైనా ధనికుడైనా పేదవాడైనా భక్తి ఉంటే చాలు వాడికి మోక్షాన్ని ఇస్తాను అనేటువంటి ప్రతిజ్ఞ చేసినటువంటి వాడు శ్రీమన్నారాయణుడు. నిష్కళంకమైనటువంటి భక్తి కలిగి ఉండాలి అని మనకు భగవద్గీతలో కూడా ప్రబోధం అయింది. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రణశ్యతి ప్రణశ్యతి. అలాగే పరమశివుడు చెప్పినటువంటి ఈ పద్దెనిమిది అధ్యాయాల్లో ఉండేటువంటి సారాంశమే మనకి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం అని ఒక నూట ఎనిమిది శ్లోకాలు మనకి శంకర భగవత్పాదులు అందించారు. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవేని వ్యాస భగవానుడిగా శ్రీమన్నారాయణుడు అవతరించి వేద విభజన చేసి తద్వారా మనకి ఆయన యొక్క అనంత కళ్యాణ గుణాకరుడైనటువంటి శ్రీమన్నారాయణ యొక్క అనేక నామములు కలిగినటువంటి విష్ణు సహస్రనామ స్తోత్రం అని అది మనకి పెద్దల ద్వారా మహర్షుల ద్వారా అందించబడింది. దాన్ని మనం ప్రతిరోజు అన్నిత్యం పారాయణ గ్రంథంగా పారాయణ చేస్తాం. పార్వతీదేవి అడిగినటువంటి ప్రశ్నకి పరమశివుడు చెప్పిన సమాధానం ఏంటంటే, మనకి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలో చిట్ట చివరిగా ఒక శ్లోకం పరమశివుడు పార్వతీదేవి అడిగిన దానికి ఈశ్వరుడు చెప్పినటువంటి శ్లోకమే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని ఈ శ్లోకాన్ని అందించారు. పరమశివుడు కూడా తపస్సు చేసి ఈ పార్వతీదేవికి వచ్చినటువంటి సంశయాన్ని కూడా తీర్చి చెప్పినటువంటి అష్టాక్షరి మహామంత్రం అని ఏదైతే ఉందో ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రంలోని ఆ రకారం అనేటువంటి బీజాన్ని తీసుకొని పంచాక్షరి మంత్రం అయినటువంటి ఓం నమ శివాయ అనేటువంటి మంత్రంలోని మకారం అనేటువంటి బీజాన్ని తీసుకొని ఈ రెండు కూడా ఆ రెండు బీజాక్షరాలని కలిపి రామ అనేటువంటి ఒక మంత్రాన్ని అనుష్ఠానం చేసేట పరమశివుడు. అంటే ఏదైతే రామ అనేటువంటి తారక మంత్రం ఉందో అది తారక మంత్రం అంటారు. హనుమంతుడు ఆంజనేయ స్వామి కానీ, వాల్మీకి మహర్షి కానీ వీరందరూ కూడా ఆ రామ మంత్రాన్ని అనుష్ఠానం చేశారు. రమయతీతి రామ అంటే ఆనందాన్ని కలిగించేటువంటిది రామ మంత్రం. అందుకే ఈ శ్రీరామ రామ రామేతి అనేటువంటి శ్లోకాన్ని మూడు సార్లు కనుక ఎవరైతే అనుసంధానం చేస్తారో అది మూడు సార్లు ఈ శ్లోకం కనుక అనుసంధానం చేస్తే, పారాయణ చేస్తే విష్ణు సహస్రనామ స్తోత్రం ఒకసారి పారాయణ చేసినటువంటి ఫలితం వస్తుంది. అంటే సహస్రనామ స్తోత్రం పారాయణ చేస్తే ఎంత మంచి సుకృతాలు సత్ఫలితాలు వస్తాయో ఈ శ్రీరామ రామ రామేతి అనేటువంటి శ్లోకం మనం కనుక రోజు కానీ లేదా ఉభయ సంధ్యలందు కానీ అనుక్షణం కానీ మూడు సార్లు పాటు ఈ శ్లోకం మనం అనుకోగలిగితే మన జన్మ ధన్యమవుతుంది. మనకి ఏం కావాలన్నా సాక్షాత్తు ఆ భగవత్ సాన్నిధ్యంలో మనం చేరుకోవడానికి ఈ రామతారక మంత్రం మార్గదర్శకం అవుతుంది. అందరూ కూడా ఈ కలియుగంలో మనం సులభతరమైనటువంటి సులభతరమైనటువంటి ఈ మార్గాన్ని భక్తి మార్గంలో పయనిద్దాం, పరమాత్మ సన్నిధికి చేరుకుందాం.
మీరు కూడా అంటారు కదా ప్రతిరోజు, ప్రతి క్షణం. ఇది పెద్ద కష్టపడవలసినటువంటి పని ఉండదు. మనకి ఇచ్చినటువంటి మన ఆచార్యుల ద్వారా మనకి వాగ్భూషణాన్ని అందించినటువంటి హయగ్రీవ స్వామి యొక్క అనుగ్రహం చేత సాక్షాత్ శ్రీమన్నారాయణమూర్తి అయినటువంటి శ్రీరామచంద్రుని ఆ మంత్రాన్ని మనం అనుసంధానం చేద్దాం, తరిద్దాం. జై శ్రీమన్నారాయణ.